ఇక్కడ కనిపిస్తున్నది డైట్ హాస్టల్, టీటీసీ గ్రౌండ్. అందరూ చూడండి. మన మాజీ ఎమ్మెల్యే రాయచోటి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు ఊరు చుట్టుకారం ఉన్న భూములన్నీ, ప్రభుత్వ భూములన్నీ వాళ్ళ అనుచరులకి కట్టబెట్టి ఊరు నడిబొడ్డులో హాస్టల్కి సంబంధించిన గ్రౌండ్లో పార్క్ కట్టాడు. సరే, మంచిదేలే అనుకుంటాం. దీనికి 1,50,00,000 రూపాయలు శాంక్షన్ అయింది. ఈ 1,50,00,000కి ఈడ కట్టి ఖర్చు పెట్టింది 20% కూడా పెట్టిండ్లే. ఒక ట్రాక్ వేశారు నడిచేదానికి, మెడిటేషన్ చేసేదానికి ఒక ఇది కట్టాడు, అంతే తప్ప ఈడ చేసిందంతా జీరో. కాబట్టి అధికారులు నిద్రపోతున్నారు. దయచేసి దీన్ని వెలుగులోకి తీసి, అధికారులారా, మీరు వైసీపీ మత్తులోనే ఉండారా? మత్తు వీడి బయటకు వచ్చి ఇవన్నీ బయటికి తీయాలని మనవి చేసుకుంటున్నాం. లేనిచో ఎన్డీఏ కూటమిలో ఉద్యమిస్తామని మీకు హెచ్చరిస్తున్నాం. ఇలాంటివి మొదటిదే, ఇంకా టాంచి రోజు ఉంటాయి ఇలాంటివి. దయచేసి వైసీపీ మత్తు వదలండి అధికారులారా.